Here we can see a Naga Sadhu. See, here we can see a Naga Sadhu. Anuja. ఇప్పుడే త్రివేణి సంగమం ఘాట్లో మాఘ పౌర్ణమి స్నానాన్ని ఆచరించడం జరిగింది. మహా కుంభమేళా సందర్భంగా ఇసుకేస్తే రాలనంత జనం ఈ మాఘ పౌర్ణమి సందర్భంగా త్రివేణి సంగమంలో స్నానాలను ఆచరిస్తున్నారు. కొన్ని కోట్ల మంది వాళ్ళ ఎక్కడ చూసినా అసలు తండోపతండాలుగా భారతదేశం నలుమూలల నుంచి, విదేశాల నుంచి కూడా ఇక్కడ స్నానాలు ఆచరించడానికి వచ్చారు. ఇదే ఇక్కడ మనకి త్రివేణి సంగమం ఘాట్ ఇది. కాకపోతే నీరు చాలా చాలా కలుషితంగా ఉన్నాయి. నీరు అతి కష్టం మీద స్నానం చేయవలసిన పరిస్థితి. ఇది ముఖ్యమైనటువంటి త్రివేణి సంగమం ప్రాంతం. త్రివేణి సంగమం ప్రయాగరాజు ఈరోజు పౌర్ణమి సందర్భంగా కొన్ని లక్షల మంది, ఇంకా చెప్పాలంటే కోట్లలో ఇక్కడ స్నానం ఆచరిస్తున్నారు. మనం కూడా ఇప్పుడు ఇక్కడ స్నానం చేయడానికి వచ్చాం. ఇక్కడ పరిస్థితిని బట్టి మెల్లంగా మనం స్నానం చేసే పరిస్థితి. మనకి పున్నమి చంద్రుడు, పౌర్ణమి చంద్రుడి యొక్క దర్శనం.
సూర్యనారాయణమూర్తి దర్శనం, మహాకుంభమేళ, త్రివేణి సంగమం. ఇక్కడ మనం చూడొచ్చు, కొన్ని లక్షల మంది, కోట్ల మంది ఇక్కడ భక్తులు కుంభమేళాకి వచ్చారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఇసుకేస్తే రాళ్ళటువంటి జనాలు, భక్తులు ఇక్కడ దేశ విదేశాల నుంచి, భారతదేశం నలుమూలలా కూడా అక్కడ వచ్చారు.
अनावश्यक बैठने की अनुमति नहीं है। अतः घाटों पर ड्यूटीरत पुलिसकर्मी श्रद्धालुओं को अनावश्यक लेटने बैठने न दें एवं खाली कराते रहें ताकि श्रद्धालुओं का सुगम एवं सुरक्षित स्नान चलता रहे। मेला एवं पुलिस प्रशासन को सहयोग करें। धन्यवाद।
వివిధ బృందగానాలతో భజనలు, సన్యాసులు అందరూ కూడా ఇక్కడ మనకి దర్శనమిస్తున్నారు.
विशेष ध्यान दें, श्रद्धालुओं को घाटों पर लेटने एवं अनावश्यक बैठने की अनुमति नहीं है। अतः घाटों पर ड्यूटीरत पुलिसकर्मी
ఇందాక మనకి చంద్ర దర్శనం అయింది, పౌర్ణమి చంద్రుడు. ఇక్కడ మనకి సూర్యనారాయణమూర్తి దర్శనం జరుగుతోంది. చక్కటి కమలాపండు రంగులో మనకి సూర్యనారాయణమూర్తి ఇక్కడ దర్శనం ఇస్తున్నారు. కుంభమేళా, మహాకుంభమేళా సందర్భంగా త్రివేణి సంగమం దగ్గర సూర్యనారాయణమూర్తి చక్కటి ఆ కమలా రంగు మనకి చక్కగా ఇక్కడ దర్శనం ఇస్తున్నారు సూర్యనారాయణమూర్తి. కుంభమేళాలో పరిస్థితులు, కొన్ని లక్షల మంది, కోట్ల మంది భక్తులు ఇక్కడ ఇక్కడ స్నానాలకు వచ్చారు.
दर्शनार्थियों के लिए घाट खाली कराते रहें ताकि श्रद्धालुओं सुगम एवं सुरक्षित स्नान चलता रहे। मेला एवं पुलिस प्रशासन को सहयोग करें। धन्यवाद।